ఎంత ఎంత పెడుతుందా?
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు అయితే నేను గోదావరిఖనిలో స్వాతి కంగన్ హాల్ కి వచ్చానండి. లోకల్ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఈ అక్క వాళ్ళ షాప్ కి ఇచ్చే ఇచ్చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్క మంచిగా మాట్లాడిద్దండి. అన్ని రీజనబుల్ ప్రైజెస్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఉండిద్దండి మన లేడీస్ కి సంబంధించి. ఒక్కటి ఉండిద్దండి మన లేడీస్ కి సంబంధించి. టైలరింగ్ మెటీరియల్ ఉంటాయి, అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. అక్క ఇవి చెప్పు,
ఇట్లా మేకప్ ఐటమ్స్ ఉంటాయిరా, ఫేస్ వాష్, ఫేస్ అన్ని ఉంటాయి.
మేకప్ ఐటమ్స్. ఆ ఆ
చూడ అన్ని దొరుకుతాయండి మా దగ్గర. సీరమ్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా పాండ్స్ సీరమ్, ఇట్లా లిమాన్ సీరమ్,
ఫ్రెండ్స్ మన చీర కొంగులు కట్టుకోవడానికి ఇట్లా అన్ని సపరేట్ సపరేట్ ఉంటాయండి. ఈ ఐటమ్స్ మొత్తము ఇక్కడ ఒకటే షాప్ లో ఉంటాయండి. అలాగే బ్లౌజులకి గమ్ము బాటిల్స్ ఎక్కడ దొరుకుతాయి అక్క అంటున్నారు కదండి. మన గాజులు కొనుక్కునే చోటే ఫ్యాన్సీ ఐటమ్ అంటే కంగన్ హాల్ లో ఎక్కడైనా సరే గమ్ బాటిల్స్ ఉంటాయండి. ఇందులో రెండు సైజులు ఉంటాయి, పెద్ద సైజు ఉండిద్ది, చిన్న సైజు ఉండిద్ది. అలాగే బ్లౌజులకి వేసుకునే హ్యాంగర్స్ అండి, రకరకాలు మొత్తం దొరుకుతాయి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు. నేనైతే లెహంగా కోసం ఆ ఇక్కడ లంగాకి ఇది తీసుకున్నానండి, హాఫ్ శారీకి. ఇది ఒకటి సెలెక్ట్ చేశాను. అలాగే వైలెట్ ఇవైతే సెలెక్ట్ చేసుకున్నానండి.
వైలెట్.
ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. సంబంధించి మా పాపకైనా నాకైనా బ్యాంగిల్స్ అలాంటివన్నీ ఇక్కడికే వస్తానండి. ఇది ఫాస్ట్ గమ్మండి, దీంతో తొందరగా అతికిపోతది. ఫ్రెండ్స్ కంప్యూటర్ వర్క్ థ్రెడ్స్ ఎక్కడ తీసుకుంటారు అక్క అని అడిగారు కదండి. నేనైతే ఆన్లైన్ లో తీసుకోనండి, వీళ్ళ షాప్ లోనే తీసుకుంటాను. ఈ కోను వేరే షాప్లలో అయితే థర్టీ ఫైవ్ రూపీస్ అమ్ముతున్నారండి. ఈ అక్క వాళ్ళు మాత్రం థర్టీ రూపీస్ కే అమ్ముతున్నారు. క్వాలిటీ కూడా బాగుంటాయండి. ఇట్లా కోన్ షేప్ అండి, కంప్యూటర్ వర్క్ కి మనం యూజ్ చేసేది ఈ కోన్ షేప్. ఇందులో రాయల్ కంపెనీ ఉంటాయండి, జీవి కంపెనీ ఉంటాయి. ఆ ఈ రెండిట్లో ఏదైనా ఓకే ఫ్రెండ్స్, బానే ఉంటాయి. ఇలా చిన్న ఇట్లా కంప్యూటర్ మిషన్ కి వచ్చి ఇలా కోన్ షేప్ వాడతామండి. ఈ ఈ థ్రెడ్ కూడా వాడచ్చు అంటారు కానీ కొంచెం రిపేర్లు వస్తాయి ఫ్రెండ్స్ కంప్యూటర్ వర్క్ మిషన్ అయితే. అలా కాకుండా కొంగులు, శారీ కొంగులు వేస్తాం కదండి, వాటికి బాగా యూస్ అయ్యిద్ది.
సిల్క్ సిల్క్ థ్రెడ్లలో ఇవి ఒక రకం, ఇవి ఒక రకం అండి. ఇవి వచ్చి కొంగులకి యూజ్ చేస్తాము, ఇవి వచ్చి కంప్యూటర్ వర్క్ కి యూజ్ చేస్తాము. ఇవి వచ్చి కొంగులండి రెడీమేడ్ గా. అంటే మనము ఆ ప్యాడ్ కి సిల్క్ థ్రెడ్ చుట్టి మనం కొంగులు కడతాం కదా, అలా కాకుండా రెడీమేడ్ గానే అమ్ముతారండి. ఇలా తీసుకొని కూడా మనం కొంగులు అనేవి వేసుకోవచ్చండి. ఇదిగోండి, వీటిలో కూడా చిన్న సైజు, పెద్ద సైజు రెండు రకాలు ఉన్నాయి. ఇవైతే మొత్తం లేసులు అండి, బ్లౌజులకి ఉపయోగిస్తాం కదా ఆ లేసులు. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండ్ ట్రెండ్ అయినాయి అండి. మనం పట్టు చీరలకు కావచ్చు, ప్లెయిన్ చీరలకు కావచ్చు, ఇట్లా మగ్గం వర్క్ లేసులు అనేది బాగా ట్రెండ్ ట్రెండ్ అయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి. ఫాల్స్ కూడా, శారీ ఫాల్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ బ్లౌజులకి డోరీలు అండి. నేనైతే క్లాత్ తో ఎక్కువ డోరీలు అనేది తీయను, ఇలా రెడీమేడే తీసుకుంటానండి. ఏ కలర్ బ్లౌజ్ ఇస్తే ఆ కలరు రెడీమేడ్ థ్రెడ్ అయితే కొని క్లాత్ తోటి అయితే గంటలు పెడతాను. ఈ కట్ వర్క్ లేసులు అయితే ఇప్పుడు ట్రెండ్ అయినాయి కదా ఫ్రెండ్స్. రీసెంట్ గా ఒక శారీకి కూడా వేసాను కదా వైలెట్ కలరు, అది అక్క వాళ్ళ షాప్ లోది తీసుకువెళ్ళి వేసానండి. ఎన్ని కలర్లు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి అండి. ప్రతి ఒక్కరు ప్లెయిన్ చీరకు కావచ్చు, పట్టు శారీస్ కావచ్చు, ఇలాంటి లేసులు అనేది వేసుకుంటున్నారండి. అలాగే ఇవి ఇంకొక మోడల్ ఫ్రెండ్స్. ఈ మోడల్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కొంచెం ఇవి చిన్న సైజు, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయండి సైజు, కానీ చాలా బాగున్నాయి. ఇలాంటి శారీస్ కి వేస్తే డిఫరెంట్ లుక్ వస్తదండి. దీనికి తగ్గట్టే మనం బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే ఎంతో కాస్ట్ చీరలాగా కనపడిద్దండి.
ఉందిరా మీకు డిస్కౌంట్ ఉంటుంది.
ఆ డిస్కౌంట్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ నుంచి లాస్ట్ రేట్ అక్క ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ సిక్స్ ఫిఫ్టీ ఉంది, ఫోర్
ఇప్పుడు ఇది సిక్స్ ఫిఫ్టీ ఉంది, మనకి ఫోర్ ఫిఫ్టీ. అలాగే ఇది
నైన్ మీటర్స్ ఉంటుందిరా, సేమ్ త్రీ హండ్రెడ్ పడుతుంది,
త్రీ హండ్రెడ్ పడిద్ది. శారీకి బ్లౌజ్కి రెండింటికి వస్తుంది.
సరిపోతుంది. ఇట్లా పళ్ళు లేస్ అయితే మీకు హోల్సేల్గా రూపీస్ హండ్రెడ్ రూపీస్
ఇవి ఇవి డైరెక్ట్ రెడీమేడ్ కొంగులండి. శారీకి కొన్ని వేసుకోవచ్చు. ఎంత అక్క దీని ప్రైస్ ఎంత?
Ninety
Ninety rupees. Ninety rupees అండి. మనము ఆ తెలవక బయట వన్ ఫిఫ్టీ దాకా రెడీమేడ్ శారీ కొంగులండి. మనం కొంగులు అల్లించుకోకుండా ఇలా రెడీమేడ్ గా తీసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే బయట వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా ఉంటదండి. ఈ అక్క మాత్రం నైన్టీ రూపీస్ అని చెప్తుంది. కాకపోతే బయట వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా ఉంటదండి. ఈ అక్క మాత్రం నైన్టీ రూపీస్ అని చెప్తుంది. నైన్టీ హండ్రెడ్ ఇంతే అండి. తక్కువ ప్రైజ్లు అయితే ఉన్నాయి.
కంప్యూటర్ వరకు పెద్ద మిషన్లు ఉంటాయి కదండి, ట్వెల్వ్ నీడిల్స్, వాళ్ళైతే ఈ జరీ థ్రెడ్ యూజ్ చేస్తారండి. నాది ఉషా ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి నేను జరీ థ్రెడ్ అనేది యూజ్ చేయను, ఓన్లీ సిల్క్ థ్రెడ్ మాత్రమే యూజ్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ జరీ థ్రెడ్స్ కూడా అన్ని ఉంటాయండి ఇక్కడ. కంప్యూటర్ వరకు పెద్ద మిషన్లు ట్వెల్వ్ నూడిల్స్ మిషన్లకి జరీ థ్రెడ్ వాడతారు కదండి, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. నాది ఉషా ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి ఈ జరీ థ్రెడ్ అయితే నేనేం యూజ్ చేయనండి, సిల్క్ థ్రెడ్ మాత్రమే యూజ్ చేస్తాను. ఈ కుందన్స్ అన్ని మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మెటీరియల్ నేనైతే ఇక్కడి నుంచే తీసుకెళ్లి వేస్తానండి కస్టమర్స్ కి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని రకాల కుందన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, తులాల లెక్క ఆన్లోనే ఉందా, తులాల లెక్క ఆన్లోనే ఉందా? ఇవైతే తులాల లెక్క అమ్ముతారండి. ఒక తులం వచ్చి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఉండిద్ది. అలా మనకి ఎన్ని తులాలు కావాలంటే అన్ని తులాలు అయితే ఇస్తారండి. మనకి బ్లౌజులు వర్క్ వచ్చిన దాన్ని బట్టి ఏ కలర్ అయితే యూజ్ అయిద్దో ఆ కలర్ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మిషన్ మెటీరియల్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు మనకు సంబంధించినవి మాత్రం చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, రకరకాల టిక్లీస్ అన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి బాక్సుల్లో. ఈ రెడీమేడ్ జడలు మళ్ళీ ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న చిన్నవి ఫ్లవర్స్ లాగా అన్ని ఉన్నాయండి. మనం సవరం వేసుకున్న పైన జడకి కట్టుకుంటాం కదండి, ఇవి కూడా అన్ని కలర్స్ శారీకి తగ్గట్టు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయితే రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి రకరకాల బ్యాంగిల్స్ అన్ని ఉన్నాయండి. ఇక్కడైతే నేను ఒకటి చూసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కస్టమర్ చేత మాట్లాడుద్దాం ఇట్రా.
Hi bro.
అయ్యో, ఇప్పుడు ఆ కస్టమర్ చేత మాట్లాడుద్దాం ఇట్రా.
Hi bro. ఏంటి ఏం మన కంగనాల్ ప్రేమ అది ఓకే. హాయ్ ఫ్రెండ్స్, స్వాతి కంగనాల్ లావణ్య అక్క దగ్గర రండి. తక్కువ రేట్లో మనకు ఎటువంటి ఐటమ్స్ కావాలని ఇస్తారు. మన చెంకీలు కానీ ఫేస్ క్రీమ్ కానీ మేము ఎప్పుడు ఇక్కడ గతం రెగ్యులర్గా వస్తాం మేము. మంచి అక్క మనకు మంచి సంత రేట్ చేస్తుంది. ఏ ఐటమ్స్ కావాలన్నా మీ అక్క దగ్గర రండి, మంచిగా ఇస్తుంది. మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి అక్క దగ్గర. Any items done. Devika family vlogs ని సబ్స్క్రైబ్ చేయండి. Devika ఫ్యామిలీ వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వడ్డానాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో గోల్డ్ కలర్, సిల్వర్, బ్లాక్ కూడా ఉందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందండి. ఏదన్నా ఆపోజిట్ లైట్ ఏదైనా శారీ కావచ్చు, లెహెంగా కావచ్చు, అలాంటివి వేసుకున్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుండిద్దండి. అలాగే సిల్వర్ లో కూడా మోడల్స్ బాగున్నాయి, గోల్డ్ లో కూడా మోడల్స్ బాగున్నాయండి. వడ్డానేలే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్ వన్ గ్రామ్ గోల్డ్ నెక్లెస్లు, హారాలు, కమ్మలు అలాంటి మొత్తం అవైలబుల్ అండి. ఓకే ఫ్రెండ్స్, గమ్ము బాటిల్స్ గురించి అలాగే కంప్యూటర్ వర్క్ థ్రెడ్ల గురించి అడుగుతున్నారు కదండి. ఆ మీకు చెప్పినట్లు ఉంటది, అలాగే ఒక వీడియో చేసినట్లు ఉండిద్ది అనేసి ఇవన్నీ అయితే మీకు చూపించానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.